Hi viewers, welcome our channel. ఓకేనా అండి, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు చంద్రహారం మోడల్ చైన్. సైడ్ బ్రోచర్ వచ్చేస్తుంది. పొల్కీ స్టోన్స్ అండ్ కెంపు స్టోన్ తోటి కస్టమైజేషన్ చేసిన ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. చక్కగా కిందకి పైకి చూసుకుంటే టూ పాయింట్ ఫోర్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మంచి సన్నటి చంద్రహారం మోడల్ అండి, మోటుగా ఉండదు. చక్కని simple chains, twenty two inches ఉంటుంది. తలమించి వేసేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. సంక్రాంతి ఆఫర్ కింద చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం. సెవెన్ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ అయిన ఈ సేల్ ఇప్పుడు మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఎండ్ అయింది. సంక్రాంతి సేల్ కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది పింక్ స్టోన్ అండి, పింక్ అండ్ గ్రీన్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. Pink and green only, one one piece only, limited stock అండి. త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రైస్ వచ్చేసి five hundred rupees free shipping. చూసుకోండి, లెంగ్త్ అయితే చాలా ఉంటుందండి. మీకు మంచి gold plated, micro gold plated అండి. రోజు వేసుకున్నా మీకు ఈ షైనింగ్ అనేది పోదు. Simple and sleek four lines chain చక్కగా ఉంటుందండి. సైడ్ బ్రోచర్ ఇలా వస్తుంది, ఇలా వేసుకోవాలి, పైనుంచి వేసేసుకోవచ్చు తల మించి. ఓకేనా మ్యామ్? టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? ప్రైస్ చెప్తాను, ప్రైస్ చెప్పినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎఫోర్డబుల్ ప్రైస్లో ఉంటాయి. ఎంత తక్కువకి ఇచ్చినా సిక్స్ హండ్రెడ్ లోపు అయితే ఉండదండి. మనం ప్రైస్ డ్రాప్ చేసాం ఏంటంటే సంక్రాంతి పండుగ స్పెషల్ ఆఫర్స్ అన్నమాట. Five hundred rupees free shipping one piece. ఓకేనా మ్యామ్? వన్ పీస్ వచ్చేసి five hundred rupees free shipping, చంద్రహారం ఫోర్ లైన్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు మ్యామ్. ఇంకొక ఆఫర్ ఉందండి. రెండు ఒకరే ఒకే అడ్రస్ వారు ఒకరే బుక్ చేసుకుంటే కనుక హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేసి ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా పంపించేస్తాం. అంటే four hundred and plus four hundred and five hundred and plus five hundred thousand కదా, మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేసి నైన్ హండ్రెడ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. ఒకే అడ్రస్కి రెండు పీసులు బుక్ చేసుకునే వారికి. ఓకేనా మ్యామ్? This is చంద్రహారం, నథింగ్ బట్ చంద్రహారం ట్రెడిషనల్ లుక్ అండి. సంక్రాంతి పండగకి, పొంగల్కి చాలా చాలా బాగుంటుంది. Okay, thank you.